K B R news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని మండలం ఆదోని పట్టణ ప్రాంతం మండగిరి గ్రామ పంచాయతీలో శిల్పా ఎస్టేట్ బైపాస్ రోడ్డు పక్కన మూడు వందల యాభై ఒకటి బై ఏ ఆరు పాయింట్ యాభై సెంట్లు సాగు భూమి కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు నకిలీ పత్రాలు సృష్టించి అక్రమ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని, కఠినంగా శిక్షించాలని, అవసరమైతే సబ్ రిజిస్టర్ కార్యాలయాలపై ధర్నా చేస్తామని వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి హెచ్చరించారు.
తప్పులు జరిగినా కానీ ఈ రకంగా చేయలే. లావాదేవీల్లో అంతే, ఏదన్నా ఉన్నా కూడా ల్యాండ్ కొన్నాక లావాదేవీల్లో త్వరగా ఇవ్వకపోతే వాళ్ళని బాధ పెట్టినారు కాబట్టి బాధపడి బాధపడిండొచ్చేమో కానీ మళ్ళీ ఈ రకంగా దోపిడీ చేస్తామంటే ఏమి ఏమి అర్థం కాని పరిస్థితి ఉంది ఆదోన్లో. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా రాష్ట్రంలోనే, ఆదోన్లోనే కాకుండా రాష్ట్రంలోనే ఈ పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. దీనికి అంతు లేదు, హద్దు లేదనిపిస్తా చూస్తూ ఉంటే ఏ రకంగా అయినా దోపిడీ చేయాలని చెప్పే పరిస్థితే కనపడతా ఉందని చెప్పేసి ప్రజలు కూడా తెలుసుకుంటా ఉన్నారు. ఇప్పుడు అనుకుంటా ఉన్నారు మేము తప్పు చేసినామే అనే ఆలోచన వాళ్ళు వచ్చింది, అది సంతోషపడతా ఉన్నారు. ఏ విధంగా ఈ కూటమి అభ్యర్థి గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు ఆ రోజు ఏమన్నాడు, ఏదైనా తప్పు జరిగితే తోలు తీస్తానన్న పరిస్థితి మనం చూసాం. వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళే ఈరోజు ఈ ఆధార్ కార్డు మార్చి చేసే పరిస్థితి చూశాడు, తోలు తీసిందేం లేదు. ఇది కూడా వాళ్ళ ప్రోత్సాహం లేనిదే ఈ రకంగా జరగదు. ఇంత ధైర్యంగా ఆదోన్లోన ఈ రకంగా చేస్తా ఉన్నా అంటే ఎవరు కారకులని కూడా ప్రజలు గమనిస్తా ఉన్నా అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా కూడా ప్రజలు గమనించాలా, మీకు అండగా మేము ఉంటాం, మా పార్టీ ఉంటా అని చెప్పేసి కూడా గట్టిగా చెప్తా ఉన్నాం. మీరు ఏ విధంగా అధైర్యపడే పని లేదు. మీ ఇప్పుడు జరిగిన సంఘటన రద్దు చేసే తీరాలి, దాన్ని రద్దు చేయకపోతే ఆఫీస్ ముందు వచ్చి ధర్నా చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది మాట పార్టీ తరఫున. మళ్ళీ రిజిస్టర్ ఆఫీస్ కూడా ఎంత గబ్బు వేసిపోయిందంటే ఏ విధంగా చేస్తా ఉన్నారంటే ఇప్పుడు తెలియజేస్తా ఉన్నాను. రోజు ఒక సంఘటన ఆదోన్లో జరుగుతూనే ఉంటుంది.
ప్రజలు మార్పు కావాలనుకుంటే ఈ మార్పు అడగలేదు, ఈ విధంగా మార్పు చేస్తా అని చెప్పేసి కూడా ఊహించుకోలేదు ప్రజలంతా కూడా. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే ఆస్తుల్ని కాపాడుకునే దానికే సరిపోయే పరిస్థితి. ఎక్కడ పనులు చేసుకునే పని లేదు. ఇప్పుడు రోజు ఆన్లైన్లో చూసుకోవాలా, లేకపోతే వారంకి ఒకసారి ఆన్లైన్లో చూసుకోవాలా, ఆ పరిస్థితి ఆదంలో వచ్చిందని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మార్పులోన ఈరోజు ప్రతి ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. రేషన్ కార్డు మా ఆధార్ కార్డు మార్చి ఎట్లా చేయాలని చెప్పేసి దోచుకోవాలని చెప్పేసి ఒక మార్పు, బతికున్నవాడిని చంపి డెత్ సర్టిఫికేట్లు తెచ్చి ఆ రకంగా కూడా ఫ్యామిలీ సర్టిఫికేట్లు తెచ్చుకొని ఇదో ఒక మార్పు ఆదంలో. అంటే ఈ విధంగా ఆదంలో జరిగేదానికి కారకులు ఎవరు అందరికీ తెలుసు. మనం చెప్పే పనే లేదు ప్రజలకంతా కూడా. ఏ విధంగా ఆలోచించినా కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఏం జరుగుతా అనేది కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎన్నో మా మీద ఆరోపణలు చేశారు అప్పుడు గతంలో, ఒక్కటి కూడా ఇంతవరకు నిరూపించే పరిస్థితి లేదు అంతా కూడా. ఇంకా ఎప్పుడు డెత్ సర్టిఫికేట్ డెత్ సర్టిఫికేట్ తెచ్చినాడు, ఫ్యామిలీ సర్టిఫికేట్ ఏ విధంగా తెచ్చినారు, ఏ విధంగా జరుగుతూ ఉంది అనేది కూడా ఆలోచించకుండా ఈరోజు రిజిస్టర్ ఆఫీస్లో కూడా ఈ విధంగా తారుమారు చేస్తూ ఉన్నారంటేనే ఏం పరిస్థితి అని చెప్పేసి కూడా ఆలోచన చేయాలి. ప్రతి పార్టీ నాయకుడు కూడా, ప్రతి పార్టీ వాళ్ళు ఆలోచన చేయాలి. ఇంత అధ్వానంగా రిజిస్టర్ ఆఫీస్లో ఈ విధంగా జరుగుతూ ఉంటే అధికారం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వాళ్ళు ఏం చేస్తూ ఉంది, ఏం క్వశ్చన్ చేస్తూ ఉన్నారు వాళ్ళని, ఈ విధంగా ఎందుకు జరుగుతూ ఉందంటే వాళ్ళే దొంగే దొంగ దొంగ అన్నట్లుగా ఉందనేది కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. మళ్ళా ఈ పరిస్థితుల్లో ఏదో తా వాళ్ళ నాయన వాళ్ళ ఆస్తులో, వాళ్ళ తాత వాళ్ళ ఆస్తులో ఉన్న పరిస్థితుల్లో రోజు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను ప్రజలకంతా కూడా, ఉన్న ఆస్తులు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరికీ చెప్తా ఉన్నాను, వీక్లీ వన్స్ అన్నా ఆన్లైన్లో చూసుకోండి అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. వాళ్ళకంతా కూడా కాస్ట్లీ ల్యాండ్స్ మీదే ఈరోజు గురిపడింది. అది గమనించమని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మెత్తనోడు ఎవరైతే చేతగానోడు ఉంటాడో వాళ్ళంతా కూడా దోపిడీ చేసేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అనేది కూడా అర్థమవుతా ఉంది మనకి. ఏదున్నా ఒకటే చెప్తా ఉన్నా ప్రజలకి, మా పార్టీ పరంగా ఇంకా ఉన్నారు, ఇంకా మిగతా పార్టీ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఉన్నాయి. దీని మీద ప్రతి వారు స్పందించాలా. లాస్ట్ టైం ఆధార్ కార్డు మార్చినప్పుడే అందరూ స్పందించినారు. ఈసారి కూడా స్పందించి ఎవరైతే ఓనర్లు ఉన్నారో వాళ్ళకంతా కూడా మద్దతుగా మనమంతా ఉండాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇవే కాకుండా ఎన్నో సంఘటనలు జరుగుతూ ఉన్నాయి, ఇంకా బయటకు రాని ఉన్నాయి, వస్తాయి, ఏం రాకుండా ఏం పోదు ఇవన్నీ కూడా.